ఏపీ పదవ తరగతి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోంది కూటమి సర్కార్. ప్రభుత్వ నిర్లక్ష్యంతో విద్యార్థుల మార్కులు గందరగోళం సృష్టిస్తున్నాయి. పాస్ అవ్వాల్సిన విద్యార్థులను వాల్యుయేటర్లు ఫెయిల్ చేశారు. తొంభైలో మార్కులు రావాల్సిన చోట పాస్ మార్కులు మాత్రమే వేసిన కేసులు కూడా అనేకం వెలుగు చూస్తున్నాయి. దీంతో రికార్డు స్థాయిలో రీవాల్యుయేషన్, రీకౌంటింగ్ కు అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు దరఖాస్తులొచ్చాయి. ఇలా జరగడం ఏపీ చరిత్రలోనే మొదటిసారి. దీనికి కారణం కూటమి గొప్పల కోసం పోయి చేసిన తప్పిదం. వారం రోజుల్లోనే పదో తరగతి ఫలితాలు వెల్లడి చేస్తాం అని డబ్బా కొట్టుకోవడానికి ఏపీ సర్కార్ చేసిన పొరపాటు విద్యార్థుల బంగారు భవిష్యత్తు పాలిట శాపమైంది. వాల్యుయేషన్లో తీవ్ర తప్పిదాలు చేసి విద్యార్థులు, వారి తల్లిదండ్రులను భయభ్రాంతులకు గురిచేసింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇలా తప్పులు దొర్లడం యావత్ దేశాన్ని కలవరపరుస్తోంది. పదో తరగతి అంటే విద్యార్థికి కీలక దశ. అలాంటి దశలో ఫెయిల్ అవ్వడం అంటే అది వారి మనసులను ఎంత గాయపరుస్తుందో చెప్పాలా? ఫెయిల్ అయ్యామని సూసైడ్ చేసుకున్న వాళ్లు కూడా ఉన్నారు. పదో తరగతి పరీక్ష పేపర్లను మూడంచెల్లో దిద్దుతారు. తొలుత విద్యార్థుల జవాబు పత్రాలను ఇతర జిల్లాకు పంపిస్తారు. అక్కడ ఒక్కో ఉపాధ్యాయుడు రోజుకు నలభై పేపర్లు దిద్దాల్సి ఉంటుంది. వీరిని పర్యవేక్షించడానికి, సరిగా మార్కులు వేశారా లేదా అనేది పరిశీలించడానికి ప్రతి ముగ్గురు టీచర్స్ కు ఒక చెకింగ్ టీచర్ కూడా ఉంటారు. ఒకవేళ ఇక్కడ ఏమైనా పొరపాటు జరిగితే రెండో దశలో కరెక్ట్ చేస్తారు. ఇక మూడో దశలో చీఫ్ ఎగ్జామినర్ స్వయంగా మొత్తం పేపర్స్ చెక్ చేస్తారు. ఇన్ని చేసినా మూడు దశల్లోనూ పొరపాట్లు చేశారంటే ఏపీ విద్యా వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు ఆరు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది హాజరు కాగా వారిలో ముప్పై నాలుగు వేల ఏడు వందల తొమ్మిది మంది అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు జవాబు పత్రాల రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కు దరఖాస్తు చేశారు. ఈ మొత్తంలో పదకొండు వేల నూట డెబ్బై ఐదు జవాబు పత్రాల్లో మార్పులు జరిగాయి. అంతకుముందు ఫెయిల్ అయిన వారు రీవాల్యుయేషన్ తర్వాత తొంభైకి పైగా మార్కులు రావడం సంచలనంగా మారింది. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కు దరఖాస్తు చేసుకున్న విద్యార్థుల్లో ముప్పై ఎనిమిది మందికి అదనంగా యాభై ఒకటి నుంచి ఎనభై మార్కుల వరకు పెరిగాయి. దీంతో ఆంధ్రాలో ఇప్పుడు ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు ఈ వివాదంపై పాఠశాల విద్యాశాఖ సీరియస్ అయింది. ప్రస్తుతానికి ఐదుగురిపై వేటు వేసింది. దీనిపై మరింత లోతుగా దర్యాప్తు చేపడతామని చెబుతోంది. కానీ అసలు దోషులెవరు, ఇంకెవరు, నారా లోకేష్ అని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ తప్పులపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇప్పటి వరకు స్పందించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. తన శాఖ పనితీరులో రికార్డులు సృష్టిస్తున్నట్టు గొప్పలు చెప్పుకునేందుకు విద్యాశాఖపై ఒత్తిడి తెచ్చి వేగంగా మూల్యాంకనం పూర్తి చేయాలని నిబంధనలు పక్కన పెట్టి ఒక్కో ఉపాధ్యాయుడికి ఎక్కువ పరీక్ష పేపర్లిచ్చి మూల్యాంకనం చేయాలని ఒత్తిడి తేవడం తప్పులు దొర్లడానికి కారణమైందని వారి ఆరోపణ. పరీక్షలు బాగా రాసినా మార్కులు తక్కువ రావడం, ఫెయిల్ కావడాన్ని నామోషీగా భావించి విద్యార్థులు ఏదైనా తీవ్ర నిర్ణయం తీసుకుంటే ఏమిటి పరిస్థితి, ఎవరు దానికి బాధ్యత తీసుకుంటారు అని విద్యావేత్తలు ప్రశ్నిస్తున్నారు.